శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శోభకృతు నామ సంవత్సర ఉగాది సంవత్సర ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. శోభకృతు నామ సంవత్సరం ఉగాది ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడున ప్రారంభమవుతోంది. ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడు నుంచి ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి దాదాపు ఈ సంవత్సర కాలాన్ని శోభకృతునామ సంవత్సర తెలుగు సంవత్సరాది కింద పరిగణించడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సర కాలంలో గ్రహ గతుల రీత్యా మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా మొట్టమొదట మీనరాశి అంటే పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి కూడా ఈ సంవత్సరం పాటు, ఈ సంవత్సరంలో అసలు యాక్చువల్గా ఏలినాటి శని మొన్న జనవరిలోనే ప్రారంభమైంది. ఏలినాటి శని అంటే మీనరాశి నుంచి పన్నెండవ స్థానంలో కుంభంలో శని సంచారం అనేటువంటిది మొదలైంది. ఈ సంవత్సరం అంతా కూడా ఏలినాటి శని వ్యయస్థానంలో జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని రంగాల వాళ్ళకి బాగా ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి, కొన్ని రంగాల వాళ్ళకి బాగుంటుంది. కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అవి ఏమిటి అనేటువంటిది ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. మొట్టమొదట దాంట్లో భాగంగా ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పదకొండు. అంటే ఏ రకమైనటువంటి వృత్తి చేసినా, ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా ఈ మీనరాశి వాళ్ళకి ఆదాయం కంటే ఖర్చు ఒక మూడు పాళ్ళు ఎక్కువే కనపడుతోంది. ఇది ఈ ఖర్చు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కుటుంబపరమైన ఖర్చులు కానీ, అనారోగ్య సంబంధమైన ఖర్చులు కానీ, అనవసరమైన ఖర్చులు కానీ జరిగే అవకాశం ఉంటుంది. అవి ఏ రకంగా అనేటువంటివి కూడా డీటెయిల్డ్గా ఏ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తర్వాత రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు. అంటే సన్మానం కంటే కూడా అవమానం రెట్టింపుగా ఉంది. ఎందుకని అని అంటే కాస్త ఈ ఉగాది నుంచి కొంత ఇటువంటి పరిస్థితి ఉంటుంది. తగ్గట్టుగా ఏలినాటి శని కూడా ప్రారంభమైంది కనుక మిమ్మల్ని ఉపయోగించుకుని మీ సహాయాన్ని తీసుకుని మీ వల్ల లబ్ధి చెందినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ గొప్పతనాన్ని నిరూపించుకోవటం కోసం మిమ్మల్ని కొన్ని సందర్భాల్లో అవమానించడానికి ప్రయత్నించడం, అలాగే మీ చాటున మీ గురించి వ్యతిరేకంగా చెడ్డగా మాట్లాడటం అనేటువంటిది ఈ సంవత్సరం జరగబోతోంది. ఇక ఇందాక నేను చెప్పినట్లుగా ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మీనరాశి వారికి శ్రమానంతర విజయం అనేటువంటిది జరుగుతుంది. శ్రమానంతర విజయం అంటే అర్థం ఏంటి? కష్టపడితేనే ఫలితం ఉంటుంది. మరి ఇది సహజం, కష్టపడితే ఎవరికైనా ఫలితం ఉంటుంది. కానీ మీనరాశి వాళ్ళకి దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, సహజ సిద్ధంగానే మీనరాశి వారు ఎంతో నీతిగా, నిజాయితీగా, దైవాన్ని నమ్ముకుని, ధర్మాన్ని నమ్ముకుని వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా దైవాన్ని నమ్మటమే కాదు, అధికంగా శ్రమ చేయవలసిన పరిస్థితి కూడా ఈ సంవత్సరం ఉంటుంది. అయితే శ్రమ చేసినా కూడా మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే రాశ్యధిపతి అయినటువంటి గురుడు కొంతకాలం పాటు ఏప్రిల్ మధ్య వరకు కూడా గురుడు మీనరాశిలో జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి ద్వితీయ రాశిలో మేషరాశిలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తున్నాడు. ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గిస్తూ ఒక రకంగా ఏలినాటి శని ప్రభావాన్ని దాదాపుగా ఈ సంవత్సరం తగ్గించేసేటువంటి పరిస్థితి గురుగ్రహ సంచారం అనేటువంటిది ఉంటుంది. అంటే ఇక్కడ ఇబ్బంది ఉన్నా గురుగ్రహ సంచారం వల్ల మీకు మేలే జరిగే అవకాశం ఉంటుంది. ఏ రంగాల్లో మేలు జరుగుతుందంటే, మొట్టమొదట ద్వితీయ స్థానంలో సంచరించేటువంటి రాశ్యధిపతి అయినటువంటి గురుడు కుటుంబపరమైనటువంటి విషయాల్లో మంచి శుభవార్తలు వినేలా చేస్తాడు. అంటే కుటుంబ జీవనం బాగుంటుంది. మరి మరి ముఖ్యంగా ఈ సంవత్సరం మీ జీవిత భాగస్వామి వల్ల లాభపడటం జరుగుతుంది. అంటే మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య మంచి అండర్స్టాండింగ్, అవగాహన అనేటువంటివి బాగా ఉంటాయి. తద్వారా మీరు లాభపడటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ధన విషయాల్లో, అంటే ధన సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ఆర్థికంగా బాగానే ఉంది. ధనమూలమిదం జగత్ అంటారు. మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు ఏప్రిల్ మధ్య భాగం నుంచి ఈ సంవత్సరం మొత్తం కూడా రెండవ స్థానంలో ఉండడం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో లోటు ఉండదు. ఎంత కావాలనుకుంటే అంత, ఎంత అవసరమైతే అంత. ఒక రకంగా చెప్పాలంటే ఎంత కావాలనుకుంటే అనే దానికంటే కూడా ఎంత మీ జీవిత అవసరాలకి అవసరమో, ఏ పనికి ఎప్పుడు ఎంత అవసరమో అంత డబ్బు సునాయాసంగా మీకు చేతికి అందటం అనేటువంటిది ఈ గురుగ్రహ ప్రభావం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మీకు జరుగుతుంది. ఇక రాహువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఈ రాహుకేతువుల సంచార స్థితి వల్ల మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. ఇవి ఎటువంటి ఇబ్బందులు అంటే అప్పుడప్పుడు మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సూచనలు, మరి ముఖ్యంగా ఈ సంవత్సరం మీనరాశి వారు ఎవరైతే నలభై నలభై ఐదు యాభై సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులుంటారో వాళ్ళకి మాత్రం అనారోగ్య పరిస్థితులు కొంచెం ఎక్కువగా ఏర్పడతాయి. మానసిక ఆందోళన ఏర్పడుతుంది. శారీరకంగా బీపీ, షుగరు, చిన్నపాటి సర్జరీలు జరిగే అవకాశం కూడా ఈ సంవత్సరం ఏర్పడబోతోంది. దాన్ని ఎలా పరిహరించుకోవాలి అని అంటే మీ మీకు కలిసొచ్చేటువంటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవమైనటువంటి దక్షిణామూర్తి గారిని కానీ దత్తాత్రేయ స్వామి వారిని కానీ ప్రతి గురువారం నాడు వారి దేవాలయంలో సందర్శించి దత్త మందిరాన్ని దర్శించి దత్త చరిత్ర పారాయణ చేసేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి తప్పనిసరిగా తప్పుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పసుపు రంగు, అలాగే తెలుపు రంగు. మీ గృహాలకి కానీ వాహనాలకి కానీ అలాగే మీరు వాడేటువంటి దుస్తుల్లో కానీ తెలుపు రంగు పసుపు రంగు ఉండేటట్లుగా చూసేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అంటే ఆ వాహనం వల్ల మీకు మంచి జరుగుతుంది. దాని మీద ప్రయాణం చేసినప్పుడల్లా మీ సంకల్పాలు, ప్రయాణం ఎందుకు చేస్తాం, ఒక పర్పస్ మీద ప్రయాణం చేయటం జరుగుతుంది. ఆ పర్పస్ అనేటువంటిది నెరవేరుతుంది. అటువంటి మంచి ఫలితాలు మీకు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం గురు శని రాహుకేతువుల ప్రభావం వల్ల దాదాపుగా ఆర్థికపరమైన అంశాలు బాగానే ఉన్నాయి. కొన్ని రంగాల్లో మాత్రం ఇబ్బందులు ఉన్నాయని చెప్పాం. అవే రంగాలను గనక కాస్త గమనిస్తే మనం ఎవరైతే లెదరు, పత్తి, మిర్చి, అలాగే కమిషన్ వ్యాపారం చేస్తూ ఉంటారో, అలాగే నూనెలు, పెట్రోలియం ప్రోడక్ట్స్, ఇటువంటి వాటికి సంబంధించినటువంటి ఆయిల్స్, ఇడేబుల్ ఆయిల్స్, వీటికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి మీనరాశి వారికి మాత్రం ఈ సంవత్సరం బాగోలేదు. అలాగే మరొక రంగం వాళ్ళకు కూడా బాగాలేదు. అదేంటంటే రాజకీయ రంగంలో ఉండేటువంటి మీనరాశి వారికి ఈ సంవత్సరం ఏమాత్రం బాగోలేదు. మీ పార్టీలో కానీ ప్రజల్లో కానీ మీకు అంత అనుకూలమైనటువంటి పవనాలు గోచరించడం లేదు. కొంత వ్యతిరేకతే కనపడుతోంది. మీరు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయే పరిస్థితి గోచరిస్తుంది. అది కూడా మీ అనుయాయులు అనబడేటువంటి వాళ్ళు, మీ వల్ల బాగుపడినటువంటి వాళ్ళు, మీ వల్ల వృద్ధిలోకి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళే మీ గురించి మీకు రహస్య శత్రువుల్లాగా తయారయ్యి మీ గురించి దుష్ప్రాపకాండ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇది అన్ని రంగాల వాళ్ళకి వర్తిస్తుంది. దాంట్లో కూడా మరి ముఖ్యంగా రాజకీయ రంగంలో మాత్రం ఇది చాలా ఎక్కువగా మీనరాశి వారికి గోచరిస్తోంది. ఇక ఈ సంవత్సరం మొత్తం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం గురువారం. ఎవరినైనా సరే ముఖ్యమైన వ్యక్తుల్ని కలవాలన్నా, ముఖ్యమైన పనులు చేయాలన్నా, కొత్త ప్రాజెక్ట్స్ చేయాలన్నా, వ్యాపారాన్ని విస్తరించుకోవాలన్నా మీరు గురువారం నాడు ప్రారంభిస్తే మంచి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయంలో కూడా మీనరాశి వారికి ఈ సంవత్సరం బాగుంది. అదేమిటంటే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా నూటికి నూరు శాతం మీకు అనుకూలమైనటువంటి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే అవివాహితులకు వివాహ యోగ్యమైన కాలమే కాకుండా పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు కొందరుంటారు. వాళ్ళ వ్యక్తిగత జాతక రీత్యా గతంలో డైవర్స్ తీసుకుని పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం వివాహ యోగ్యమైన కాలం. అయితే పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఏప్రిల్ మే తర్వాత మంచి సంబంధాలు, మీకు అనుకూలమైన సంబంధాలు వస్తాయి. ఒక రకంగా అవివాహితుల్లో పునర్వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు అంటే ద్వితీయ వివాహం జరిగేటువంటి వాళ్ళకి అధిక శాతం అనుకూలంగా ఉంది. వాళ్ళకి స్త్రీ మూలక లాభం ఉంది. స్త్రీల వల్ల కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. ఇక పురుష సంతానం విషయంలో ఈ మీనరాశి వాళ్ళు అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ సంవత్సరం పురుష సంతాన అభివృద్ధిని చూసి సంతోషపడతారు. వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మీరు తగిన కృషి చేయగలుగుతారు. ఆ చేసిన కృషిలో సఫలీకృతులు అవటం కూడా జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం మీకు అదృష్ట సంఖ్య మూడు. మీ బండ్లకి కానీ అలాగే మీ కార్లకి కానీ ఆ నెంబర్ మొత్తం కూడేటట్లయితే టోటల్ మూడు వచ్చేటట్టుగా చూసుకోండి, అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా కూడేటట్లయితే టోటల్ మూడు అయ్యేటట్లయితే మీకు అది అదృష్టాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం అవుతుంది. మీనరాశి వారు మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా కనీసం బంగారపు రింగ్ కానీ ఏదైనా సరే బంగారపు చైన్ కానీ మీ శక్తి కొరకు మీ శక్తి మేరకు గనక ధరించగలిగితే కొంతవరకు ఈ చెడ్డ బాధలు, చెడ్డగ్రహ బాధలు అనేటువంటివి తగ్గే అవకాశం ఉంటుంది. కారణం ఏమిటి? మీకు బంగారమే అదృష్టాన్ని ఇస్తుంది. మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు యొక్క లోహం బంగారం కనుక అది మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. ఆ గురుడు కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలమైన స్థితిలో ఉన్నాడు కనుక మరింత అదృష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇక మీకు వ్యతిరేకంగా ఉండేటువంటి రంగు అంటూ ఏదన్నా ఉందంటే గ్రే కలర్, అంటే పొగరంగు. కాబట్టి మీ వాహనాలు వీలైనంత వరకు పొగరంగు ఉండకుండా చూసుకోండి. అలాగే మీరు ధరించేటువంటి దుస్తులు కూడా ఇట్లా పొగరంగు, గ్రే కలర్, స్మోక్ కలర్ ఇటువంటివి లేకుండా చూసుకోండి. ఉంటే అవి మీకు కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ ఆ వాహనాలు ఉన్నాయి అనుకుందాం, మరి ఏం చేయాలి అని అంటే మీరు గురువారం నాడు ఆంజనేయ స్వామి వారికి, అంటే ప్రముఖ ఆంజనేయ స్వామి దేవస్థానానికి తీసుకువెళ్ళి వాహన పూజ జరిపించండి. ఒకవేళ మీకు ఆల్రెడీ గ్రే కలర్ వాహనాలు ఉంటే వాటి నుంచి ఇబ్బందులు లేకుండా మీరు సునాయాసంగా తప్పించుకోవచ్చు. మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా శుక్రవారం చెప్పబడుతోంది. అంటే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, కొత్త ప్రాజెక్ట్స్ ప్రారంభించాలన్నా, అలాగే మీ వ్యాపార విస్తరణ చేయాలన్నా కూడా వీలైనంత వరకు శుక్రవారం చేయొద్దు. ప్రముఖుల్ని కలవాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా వీలైనంత వరకు శుక్రవారం కాకుండా చూసుకోండి. చూసుకుంటే మీకు ఫలితాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే మీనరాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాలు ఉన్నాయని చెప్పాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర, అలాగే రేవతి, ఈ నాలుగు పాదాలు ఉన్నటువంటి వాళ్ళని మీనరాశి కింద పరిగణిస్తామని చెప్పాం. పూర్వభద్ర నక్షత్ర జాతకులకి, అంటే పూర్వభద్ర నాలుగో పాదం మీనరాశి జాతకులకి ధనలాభం బాగుంది, మీ కుటుంబ సౌఖ్యం కూడా బాగుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పనిసరిగా సఫలీకృతం అవుతాయి. అలాగే ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులకి శుభాశుభ మిశ్రమంగా ఉంది. అంటే ధనలాభం ఉంది, చేసేటువంటి వృత్తిలో ఎదుగుదల ఉంది, ఇంతవరకు బాగుంది. కానీ కొన్ని సందర్భాల్లో స్త్రీల వల్ల, శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు తప్పవు. అలాగే ఈ రేవతి నక్షత్రం వాళ్ళకు కూడా శుభాశుభ మిశ్రమంగా ఉంది. ఇది వీళ్ళకి ఎలాగుందంటే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మంచి శుభప్రదమైనటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆర్థిక విషయాల్లో లోటు లేదు, కానీ కొంత అనారోగ్యం కలిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే రేవతి నక్షత్రం వాళ్ళకి స్త్రీ మూలక లాభం కూడా గోచరిస్తుంది. స్త్రీ మూలక లాభం అంటే ఏమిటి? మీ కుటుంబంలో కానీ, మీ బంధువుల్లో కానీ, మీ స్నేహితుల్లో కానీ, మీ సోదర వర్గంలో కానీ, సోదరీ వర్గంలో కానీ స్త్రీల వల్ల మీకు కావలసినటువంటి కార్యక్రమాలు మీకు అనుకూలంగా సానుకూలపడటం, వాళ్ళు మీకు సహకరించటం, వాళ్ళ వల్ల మీరు లాభపడటం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా ఆలోచిస్తే మీనరాశి వాళ్ళకి స్త్రీ లాభం ప్రస్ఫుటంగా ఈ సంవత్సరం అంతా కూడా గోచరిస్తోంది. ఇక ఓవరాల్గా ఈ గ్రహ గతులన్నింటినీ బట్టి చూస్తే, శీఘ్ర గ్రహాల సంచారాన్ని బట్టి కూడా చూసేటట్లయితే మీనరాశిలో దాదాపుగా అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. ఒక రాజకీయ రంగంలో మాత్రం బాగోలేదు. అలాగే నేను చెప్పినటువంటి శనికారకత్వ వ్యాపారాలు ఉన్న వాళ్ళకి బాగోలేదు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి, అలాగే H one B visa, green card వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మే నుంచి మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.
వాళ్ళ యొక్క జీతంలో, జీవితంలో మంచి అభివృద్ధి కూడా గోచరిస్తుంది. ఇక మిగిలినటువంటి అంశాల్లో ఏలినాటి శని ఉంది గనక మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరంలో కనీసం ఒక్కసారి శని శింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ, మందపల్లిలో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం తప్పనిసరిగా జరిపించుకోండి. ఈ ఒక్క పరిహారం చేయండి. ఇంట్లో గనక పరిహారం చెయ్యాలనుకునేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కాలభైరవాష్టకాన్ని నిత్యం పఠించండి, కాకులకు ఆహారం పెట్టండి, నల్ల కుక్కలకు ఆహారం పెట్టండి. ఇలా చేసేటట్లయితే శని బాధల నుంచి, ఏలినాటి శని బాధల నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఒకటికి రెండు సార్లు గమనించుకుని మీనరాశి వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.